Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Hi Gardens. మనం ఈరోజు ఈ దానిమ్మలో blight ఎట్లా ఉంటుందని చూపిస్తున్నాను. చాలా ఎగ్జాక్ట్గా క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఇట్లుంటుంది. సో ఇది ఇక్కడ బ్లాక్ స్పాట్ వచ్చింది కదా, ఈ బ్లాక్ స్పాట్స్ అనేది ఆల్రెడీ చచ్చిపోయింది. దాని పక్కన ఎల్లో ఇష్యూగా ఆయిల్ ఉంటుంది చూడండి, ఇది blight ఆల్రెడీ ఉండేది. సో ఈ డిఫరెన్స్ మీరు చెక్ చేసుకోండి. సో ఇట్లా మామూలుగా నల్ల మచ్చలు అంటారు, కానీ దీన్ని బ్లాక్ blight అంటారు. తెలియక చాలామందికి ఇది ఆల్రెడీ చనిపోయింది. సో దీన్ని కొంచెం గట్టిగా స్ప్రే చేసుకోవాలి. సో మెయిన్ ఏంటంటే ఈ వర్షాలు పడుతుంటే గిన Bacillus fifty billion count rise అని వస్తుంది, దాన్ని వాడండి. నేను ఇంకోసారి కూడా చెప్తున్నాను, చాలా తక్కువ కాస్ట్, మంచి రిజల్ట్ ఉంది, బాగా ఫార్మర్స్ ఫీడ్బ్యాక్ కూడా చాలా ఉంది. సో దానికోసమే చెప్తున్నాను, రైజ్ వాడండి. సో దాంతోపాటు ఇంకా మామూలుగా మీరు స్ప్రే చేసుకోవాలనుకుంటే కన్నా కీటాజిన్ కానీ, దాంట్లోకి ఏదైనా ఒక యాంటీబయాటిక్, దాంతోపాటు నేటివ్ దానికి ఒక యాంటీబయాటిక్, క్యాబ్రోటాప్ ఏదైనా యాంటీబయాటిక్. సో దాంతోపాటు కూడా ఇంకా ఇది మాస్టర్ కాప్ అని ఉంటుంది, అదా మా వాళ్ళది, అదైనా వాడుకోవచ్చు. ఇంకా అది కాకుండా మనకి ఇంకా కావాలనుకుంటే కనుక కుఫ్లు అని ఉంది. సో రీప్ వాళ్ళది టాప్ గన్ను. సో ఇవన్నీ ఫంగసైడ్స్ కూడా బాగా పనిచేస్తాయి అన్నమాట blight మీద. సో ఈ కాపర్ బేస్ పెస్టిసైడ్స్ ఎక్కువ వాడకూడదు. సో అందుకోసమే నేను కొంచెం లిమిటెడ్గా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇట్లా ఏదైనా కూడా blight వచ్చినప్పుడు మాత్రం ఇట్లా చెట్టుకి ఇట్లా చీరలు చీరలు కట్టారు. సో దాన్ని రిమూవ్ చేయించాను. సో ఇదంతా అందుకే ఎక్కువ ఎంత వ్యాక్యూమ్ క్రియేట్ అయితే, అంటే ఎంత ఎండ క్రియేట్ అయితే అంత తొందరగా blight shift అవుతుంది. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దీంట్లో యాక్టివ్ ఉంది. సో దీంతో పాటు ఈ రెండు చెట్లకు ఉంది, దాన్ని మాత్రం జాగ్రత్తగా వాటర్ బంద్ చేయమని చెప్పాను. సో అది మెయిన్ రీజన్. ఇంకోటి ఏంటంటే చూడండి ఇట్లుంటుంది. ఈ చూడండి చిన్న కాయకు కూడా షిఫ్ట్ అయింది. ఈ ఇగోండి ఇట్లా blight అని ఉంది కదా, ఇది ఇట్లుంది కదా, ఇగోండి ఇట్లా చూడండి ఇప్పుడు ఉందా, ఇగోండి ఆయిల్ వస్తుంది చూడండి. దీన్నే ఆయిల్ స్పాట్స్ అంటారు, దాంతోపాటు బ్యాక్టీరియల్ blight అంటారు. తర్వాత ఇగోండి ఆయిల్ ఆయిల్ కారుతుంది చూడండి నాకు. సో ఇది యాక్టివ్లో ఉందన్నమాట. సో ఇట్లుంది, చూసుకోండి ఒకసారి, జాగ్రత్తగా చేసుకోండి. అర్థమైందా? Okay guys, please subscribe my channel Hayan Gardens. Chowdary, please subscribe my channel Hayan Gardens. ఇది మామూలుగా నా నేను నా గైడెన్స్ ఇది ఫోర్త్ విజిట్ నాకు. సో ఇట్లా దానిమ్మ మామూలుగా ఇది డోన్ దగ్గర. సో సెట్టింగ్ చూడండి నీట్గా, ఇక్కడ చూడండి అక్కడక్కడ బుడానికి కూడా పట్టుకున్నాయి, ఐదు కాయలు పట్టుకొని చూడండి. ఇట్లా తోటంతా అట్లే ఉంది. సో ఈ వీళ్ళకి వర్షాలు ఎక్కువ ఉన్నాయి, అందుకే ఈగురు జాగింది. బ్యాక్ కటింగ్ మామూలు పైన ఎక్కువ ఉందని చేసినట్లు. పంట చూడండి బాగా సెట్ అయింది. అంతా కొత్త పంట కూడా చాలా పట్టుకుంది ఇదంతా వెనక సెట్టింగ్. సో అది ఇది డోన్ దగ్గర రాజశేఖర్ తోట, మనమే విజిట్ చేస్తున్నాం, ఎవరు గైడెన్స్ లేదు. సో నేను వచ్చిన ఇది ఫోర్త్ విజిట్ నాది. ఈ రిజల్ట్ చూడండి బాగుందా అసలు, చాలా ఎక్సలెంట్గా ఉంది. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి.